ఛానల్లోకి స్వాగతం. మరో రెండు రోజుల్లో కన్యారాశి వారి ఇంటికి ఓ దేవత వస్తుంది. మీ తలరాత మారబోతుంది. భారీ అదృష్టవంతులు మాత్రమే ఈ వీడియో చూడగలుగుతారు. అయితే కన్యారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అదృష్టం రాబోతుంది, ఏ దేవత వారి ఇంటికి రాబోతుంది, ఏ విధంగా వారి యొక్క తలరాత మారబోతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదాల కింద జన్మించిన వ్యక్తులు కన్యారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారి యొక్క మనస్తత్వాన్ని గమనిస్తే కనుక సహనం, ఓపిక వీరిలో అధికంగా ఉంటుంది. ఫలితాల కోసం ఎంత కాలమైనా సరే ఎదురుచూస్తూ ఉంటారు. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలపై కూడా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే దాన ధర్మాలు చేయటం పైన కూడా వీరు ఆసక్తిని అధికంగా కలిగి ఉంటారు. ఎవరైనా ఆపదల్లో ఉంటే చూసి చలించిపోతారు. వారికి తగినంత సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే కన్యారాశి వారి యొక్క జీవితంలో చూస్తే కనుక మరో రెండు రోజుల్లో ఓ దేవత మీ ఇంటికి వస్తుంది. ఆ దేవత మరెవరో కాదు, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి. మీ తలరాత మారబోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క రాకతో మీ ఇల్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. మీ జీవితంలో మీరు భారీ అదృష్టవంతులైతే కాబోతున్నారు. ఎందుకంటే మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి ఫలితాలు కావాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో ఆ ఫలితాలు మీకు ఈ సమయంలో దక్కబోతున్నాయి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. కొంతమందికి ఉద్యోగం పొందుకోవటం అనేది వారి జీవితానికి సంబంధించి ఒక బలమైన కోరికైతే, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్ పొందుకోవటం, ఇక మరికొంతమందికి ఉద్యోగంలో మార్పు పొందుకోవటం, ఇక మరికొంతమందికి పై అధికారుల ప్రశంసలు పొందుకోవటం, వ్యాపారంలో లాభాలు రావటం, ఇంకా నూతన వ్యాపారాలు మొదలుపెట్టటం, అలాగే విదేశాలకు వెళ్లటానికి వారికున్న ఆటంకాలు క్లియర్ కావటం, వివాహం సెటిల్ కావటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదో ఒక కోరికనైతే చాలా బలంగా కలిగి ఉంటారు. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు ఆయా రంగాల్లో అవకాశాల కోసం కూడా ఎదురు చూస్తారు. అయితే మీరు కోరుకునేటటువంటి ఆ కోరిక ఏదైతే ఉందో, అంటే మీ యొక్క జీవితానికి సంబంధించి, మీ యొక్క పరిస్థితికి సంబంధించి మీరు ఏదైతే బలంగా కోరుకుంటున్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదించబోతుంది. మీ జీవితంలో మీకున్నటువంటి ఆ కోరికను తీర్చబోతున్నారు. మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలను ప్రసాదించబోతున్నారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలతో మీరు వర్ధిల్లే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చిన అతిథులను గౌరవించండి. ఎవరైనా సహాయాన్ని అర్థించి మీ ఇంటికి వస్తే కనుక ఖాళీ చేతులతో పంపించకుండా మీ శక్తి మేరకు వారికి ఏదైనా సహాయం చేయండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఎంతగానో సంతోషిస్తారు, మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. అలాగే మీ ఇంటికి వచ్చినటువంటి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మళ్లీ ఇంట్లో నుండి తిరిగి వెళ్లకుండా ఉండటానికి ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లోని వాతావరణం కూడా ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోండి. ఇల్లు ఎప్పుడూ కూడా అరుపులతో కేకలతో ఉంటే, అపరిశుభ్రంగా ఉంటే అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. ఒకవేళ వచ్చినా కాని ఒక్క క్షణం కూడా నిలవలేదు. అటువంటి ఇంట్లో కేవలం జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత మాత్రమే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి మీ ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంటి వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంచుకోండి. ఖచ్చితంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సంపదకు దేవత అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి మీకు కేవలం సంపదను మాత్రమే కాదు, మానసిక ప్రశాంతతను, ఆరోగ్యాన్ని ప్రసాదించి మీ జీవితంలో సుఖ సంతోషాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.